మూడేళ్ళు పైన ఉంటుంది. ఇవాళ మేయర్ కూడా ఆటోమేటిక్ గెలుస్తుంది. ముప్పై ఆరు కోఆప్షన్లు ఉన్నాయి. మనకి ఈజీ గెలిచేటే ఎనభై తొంభై కార్పొరేటర్లు ఉన్నాయి. ఇది కూడా గెలిపించుకోవాలి. సరే, అంజయ్య గారు కూడా కొన్ని పనులు బాగానే చేశాడు, ఇంకా కొన్ని పనులు చేయవలసి ఉన్నాయి. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, ఇవాళ ఏ ప్రభుత్వం ఉన్నది ఏంత చేస్తే ఇంకా కొన్ని సమస్యలు ఉండొచ్చు. ఇంకా కొంతమందికి వరదన సాయం రాకపోవచ్చు, కొంతమందికి ఇండ్లు రాలేదు, ఎన్నో ఎన్నో ఒక నిమిషం ఉన్నారు, కొంతమందికి పెన్షన్లు రాలేదు, ఉన్నాయి, ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. ఏ ఆయనతో ఇచ్చేది కేసీఆర్ గారు, అది గుర్తుపెట్టుకోండి. వేరేవాడు వచ్చి వాడు ఇవ్వలేదు కదా అని ఎగేస్తాడు, వాడు ఇచ్చేది లేదు పోయేది లేదు. ఇన్ని రోజులు ప్రభాకర్ ఎమ్మెల్యే ఉన్నాడు బీజేపీ, వాడు ఏమైనా చేసిండా? ఆయన ఏమైనా చేసిండా? ఈ కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి ఉన్నాడు, ఆయన ఏమైనా చేసిండా? దత్తాత్రేయ మంత్రి ఉన్నాడు, వాళ్ళు ఏమైనా చేసిండా? కేంద్రంలో వాళ్ళే ఉన్నారు ఏ ఆరు ఏడేళ్ల బట్టి బీజేపీ వాళ్ళు, వాళ్ళు ఏమైనా చేసిండా? గతంలో ఆరు సంవత్సరాల కింద కేంద్రం రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ పరిపాలించింది, వాళ్ళు ఏమైనా చేసిండా? ఇవాళ కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే హైదరాబాద్ కంట్రోల్ అయింది. ఇదివరకు కరెంటు లేక సచ్చేది, మీకు తెలుసు. కరెంటు ఓ మూడు నాలుగు గంటలు వచ్చేది, వచ్చిన కరెంటు కూడా స్టార్టర్లు కాలిపోయేది, మోటార్లు కాలిపోయేది, మరి ట్రాన్స్ఫారాలు కాలిపోయేది, మీటర్లు కాలిపోయేది. వచ్చిన కరెంటు తోటి బాధపడ్డాం. ఇండస్ట్రీలన్నీ మూతపడ్డాయి, ఫ్యాక్టరీలన్నీ మూతపడ్డాయి, పని లేక ఇంటికాడు ఉండే. ఇవాళ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చే హైదరాబాద్ను రూపురేఖలు మారిన మార్చిన కేసీఆర్ను మర్చిపోదామా ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. మన ఇంట్లో ఒక ఆడబిడ్డ పెళ్ళి అయితే ఎవడన్నా పట్టించుకున్నాడా? లక్ష రూపాయలు ఏ రాష్ట్రంలో ఏ దేశంలో ఇస్తలేడు పేదోళ్ళకు. లక్ష రూపాయలు ఇచ్చిన మహాత్ముడు. ఇవన్నీ కూడా మనం మర్చిపోదాం ఒక్కసారి. చిన్న చిన్న బాధలు ఉంటాయి, ఇంకా వాడలలో సమస్యలు ఉన్నాయి. ఆయనతో ఆయన చేయబట్టే నీళ్లు మంచిళ్ళు తాగేందుకు వచ్చినాయి, వాసన పోయింది. దోమలు ఇదివరకు కంపు కంపు వచ్చేది, ఇప్పుడు దోమలన్నీ కొట్టుకపోయినాయి. ఏ కాలువలన్నీ మురికి కాలువలు, మురికి కుప్పలు మొత్తం ఎట్లుండేది అక్కడ. ఇవన్నీ కూడా రూపు మాపుతాడు, ఒకటి ఒకటి చేసుకుంటూ పోతాడు. ఆయనను కాపాడుకుంటేనే మనకు లాభం. మనం అలిగి ఇంకోటి పెడితే అది మోర్లేసినట్టే. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. మీరు చిన్న చిన్న బాధలు ఉన్నాయి, ఆయన అయితేనే చేయగలుగుతాడు. ఇలా వేరే రాష్ట్రం నుంచి బతుకులేని కోసం వచ్చి ఇక్కడ ఉన్నారు, వెళ్ళిపోదాం అనుకున్నారు చాలా మంది. ఆంధ్రలో ఏమనుకున్నారు, ఇక తెలంగాణ వచ్చింది మా నడవే అనుకున్నారు. పాపం ఆంధ్రలో కూడా కాపాడుకుంటారు. బీహార్ నుంచి వచ్చి బతారు, మధ్యప్రదేశ్ నుంచి వచ్చి బతారు, తమిళనాడు నుంచి వచ్చి బతారు, మార్వాడీలు బతుకుతారు. మన హైదరాబాద్ అయితేనే గట్టిగా ఉంటుంది అనేది అందరూ వచ్చి బతుకుతారు. హైదరాబాద్ మత ఘర్షణలు పోయినాయి, గుండాగిరి పోయినాయి, అన్నీ పోయినాయి. ఆరేళ్ల కింద ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే అన్నీ కూడా ఒక్కసారి మీరు వేసుకోవాలి. చిన్న చిన్న బాధలున్నాయి. ఇవాళ ఇంకా పదివేలు కూడా అందలేదంటే అది బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కాంప్లీట్ చేసింది, ఓట్లు అప్పుడు ఇస్తా అన్నారు. ఎలక్షన్ల తెల్లారి ఒకటో తారీఖు నుంచి మళ్ళా పదివేలు ఇస్తా అని ఇప్పుడు కేసీఆర్ గారు ఇప్పుడు పదకొండింటికి టీవీలలో మాట్లాడతాడు. ఒక్కరు మిగిలిపోయినా వాళ్ళని కాపాడుకుంటా, పేదోనికి కూడా వరద వరద నష్టం కాకుండా పేదోళ్ళు కూడా ఉంటే వాళ్ళకు కూడా ఇస్తా అంటాడు.